హాయ్ ఫ్రెండ్స్, గడ్డి కట్టలకైతే వచ్చినాం. ఎడ్ల కచరాలు అయితే దొరుకుతలేవు ఈ రోజుల్లో, ఎడ్ల కచరాలు లేవు. ఇక మాదే ఆటో పట్టుకొని వచ్చిన, ఇక దీని మీద తీసుకుపోతున్నా. ఈ రకంగా కట్టలే కదా, ఏం కాదు. మళ్ళీ తొవ్వ కూడా మంచిగా లేదని చెప్పి ఇది ఒకటి తక్కువ చేసిన. నాకు ఇద్దరు ఫ్రెండ్స్ కూడా వచ్చారు సోపతికి పొద్దున పొద్దున. ఇంకా వీళ్ళే నా ఫ్రెండ్స్. పొద్దున పొద్దున పని పెట్టుకొని వచ్చిండు. ఇంకొక మా సార్ ఉన్నాడు పాపం, ఎందుకంటే మాట మీద ఫ్రెండ్షిప్కి విలువిచ్చి పొద్దున పొద్దున నా కోసం వచ్చిండు. అతని చేతి కింద 300 మంది పనిచేస్తారు, ఫీల్డ్ అసిస్టెంట్. అతను చూస్తే బాగా మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు అందరూ. ఇక్కడ గడ్డి కట్టలు చూడతారు వాళ్ళు. కట్టకు ఒక కట్టకు వచ్చేసి దీనికి 25 రూపాయలు, ఒక కట్టకు 25 రూపాయలు. ఒక 40 కట్టలు తీసుకుంటున్నా. ఇంటికాడ చిన్న ఆవు ఉంది కదా, మీకు పరిచయం చేయలేదు, పరిచయం చేస్తా. ఇంటికాడ ఆవు ఉంది మాది. ఇలా వెదర్ అయితే మంచిగా చల్లగా కూల్గా ఉంది, మబ్బు పడి. ఇవన్నీ గుట్టలు మా ఊరి. ఇది కనిపించే గుట్ట ఇది రాయపట్నం మద్దునూరుకి మధ్యలో ఉంటుంది. మా ఊరు చుట్టూ మొత్తం చెట్లు, చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్.
ఈ ఫైట్ కూడా అకండలేదే. ఇగో గిది.
ఇగో సార్, ఇగో ఇతనే మా ఫ్రెండు, చాలా సెన్సిటివ్. ఇక్కడ చూడండి ఒకసారి, 300 మంది ఇతని చేతి కింద పనిచేస్తారు మద్దునూరులో ఫీల్డ్ అసిస్టెంట్. అయినా ఫ్రెండ్షిప్ విలువ ఇచ్చి పొద్దున పొద్దున ఇంకో గడ్డి మోసిండు, గడ్డి కట్టలు మోసిండు. మొయ్యంగా చూసి దూకనుకో సిగ్గు ఎక్కువ మా సార్కు.
నువ్వు అప్పుడు చేయకు దాన్ని.